Hi friends, Giridhar Roy productions ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కదిరి లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రం చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ పుణ్యక్షేత్రము నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో నెలకొని ఉంది. ఇది చిత్రావతి, పాపగ్ని నదుల మధ్య సహజంగా కనిపించే అడవి కొండ ప్రాంతాల్లో కనిపిస్తుంది. దశావతారాలలో నాలుగవది విశిష్టమైనదిగా పేర్కొనదగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్వయంభూ ఆవిర్భావము ఈ దివ్యక్షేత్రంలో జరిగి భక్తవరదుడై ప్రహ్లాద సమేతంగా మనకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నటువంటి ఈ శ్రీ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యక్షేత్రము ఎంతో పవిత్రమైంది. ఖా అంటే విష్ణుపాదమని, అద్రి అంటే కొండ, అనగా విష్ణుపాదము కలిగిన కొండ కావున కాద్రి అని పిలువబడింది. ఇది తర్వాత కదిరిగా స్థిరపడింది. కదిరి ప్రాంతం ఒకప్పుడు అరణ్యమే. వేదవ్యాసుల వారు సంచరించిన ప్రాంతము కనుక దీన్ని వేదారణ్యం అని కూడా పిలిచేవారు. ఆలయమునకు తూర్పున శ్వేత పుష్కరిణి, పశ్చిమాన భృగుతీర్థము, ఉత్తరమున శ్రీతీర్థము, ఆగ్నేయ దిశలో గంగా తీర్థము, నైరుతి దిశలో అర్జున తీర్థము, గుడి ప్రక్కనే భవనాశి తీర్థము కనిపిస్తాయి. ఒక్కొక్క తీర్థంలో స్నానము ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుందని ప్రజల యొక్క నమ్మకం. శ్రీ కాద్రి నరసింహస్వామితో పాటు ప్రస్తుతం పూజించబడుతున్న అమ్మవారిని అమృతవల్లి తాయారు అని పిలుస్తారు. శ్రీవారికి ప్రస్తుతం రెండు పాయింట్ ఆరు ఆరు ఎకరాల విస్తీర్ణంలో గల ఆలయంతో పాటు వివిధ వస్తు వాహనాలు, వృత్తి మాన్యాలు ఇవ్వబడ్డాయి. ప్రస్తుతం దేవాలయానికి నలభై ఆరు ఎకరాల మాన్యం మాత్రమే మిగిలి ఉంది. పూర్వం మాధవ, కేశవ అనే ఇరువురు బలిజ సోదరులు శ్రీశైల నగరానికి చెందినవారు. ఏనుగుల వ్యాపారం చేస్తూ ఈ ప్రాంతంలో సంచరిస్తుండగా అర్జునా నదికి ఆగ్నేయ భాగంలో చండ్ర చెట్టు కింద ఒక పుట్టలో శ్రీ స్వామివారి వెలిసి ఉన్నట్లు కనుగొని శ్రీవారి అర్చకులుగా ఈ క్షేత్రంలో స్థిరపడ్డారు. వీరు బ్రాహ్మణేతర పూజారులుగా ఉండడంతో వీరికి మాధవ నంబి, కేశవ నంబి అనే పేర్లతో పిలువబడ్డారు. స్వామివారి ద్వారానికి వీరు ఇరువైపులా కనిపిస్తారు. ఆ తర్వాత జయ విజయులు కూడా కనిపిస్తారు.
ఈ మాధవనంబి, ఈ కేశవనంబి చాలా కాలము శ్రీవారికి సేవ చేసిన తర్వాత తిరుమలకు చెందిన వైఖానసుడు అనేటువంటి బ్రాహ్మణునికి గుడి యొక్క బాధ్యతలు అప్పచెప్పి కారణాంతములపై వాళ్ళు వాళ్ళ ప్రాంతానికి వెళ్ళిపోయినారు. కామనీర పదమూడు వందల యాభై రెండులో పందిమ సన్నాయని చెలినాయని గారు నగరి మంటపం నిర్మించి దేవాలయాన్ని అభివృద్ధి చేయడం జరిగిందని, ఇది నందననామ సంవత్సరం జరిగిందని శాసనాలు చెబుతున్నాయి. తర్వాత విజయనగర రాజులైన కుమార కంపన ప్రధాని సోమప్ప స్వామి సోమప్ప స్వామివారిని సంస్కృత భాషలో స్తుతించినట్లు, అతని సేనాని గోపన్న ఆభరణలు ఇచ్చినట్లు మనకు చరిత్ర చెబుతుంది. తర్వాత విజయనగర రాజులు, స్థానిక పాలెగాళ్ళు, పాతర్లపల్లి పట్నం పాలెగాడు రంగానాయుడు, ఇటువంటి వాళ్ళు, ఇంకా సాసవల చెన్నమ్మ, ఇటువంటి వాళ్ళు ఈ దేవాలయ అభివృద్ధిలో ఎంతో పాలు పంచుకున్నారు. ముఖ్యంగా పాతర్లపట్ల పాతర్లపల్లి పట్నం పాలెగాడు రంగానాయుడు రాజగోపురం రాజగోపురం నిర్మించినాడని మనకు చరిత్ర చెబుతుంది. ఈ కదిరి పట్టణము చాలా కాలము ఈ పాతర్లపట్నం పాలెగాళ్ళ పరిపాలనలోనే ఉండేది. ఇక మరొక శాసనాన్ని బట్టి శ్రీ వీర హరిహర రాయర చిక్కరాయ శ్రీ వీరకుమార దేవరాయలు విజయనగర పట్టణం పరిపాలిస్తుండగా కామనీర పద్నాలుగు వందల పద్దెనిమిదిలో యాభై ఆరు దేశాల శెట్టిబలిజ వర్తక సంఘ నాయకులు ధర్మ విచారణ చేసి మాలమాదిగలు రైతులు చేసుకున్న విన్నపం మేరకు మాలవారికి వేసే పన్ను రద్దుపరిచి మాదిగలకు పెండ్లి పందరి కంబాల అలంకరణ అప్పచెప్పడం జరిగింది. ఆ సాంప్రదాయం ప్రకారము శ్రీవారి కళ్యాణోత్సవాలు అనబడే బ్రహ్మోత్సవాల్లో పద్నాలుగవ రోజు మాలపరుస అనే పండుగ ఏర్పడింది. బ్రాహ్మణేతరులకు అర్చకత్వాన్ని ఇచ్చిన ఈ గుడిలో కులభేదాలు లేవని, అందరూ విష్ణు భక్తులే అనేటువంటి సాంప్రదాయము నాటి నుండి నేటి వరకు వర్ధిల్లుతూనే ఉంది. ప్రసిద్ధ వాగ్గేయకారులు అన్నమాచార్యుల వారు పద్నాలుగు వందల ఎనభై ఎనిమిదవ సం ఎనభై ఎనిమిది నుంచి పదహైదు వందల సంవత్సరాల మధ్యకాలంలో స్వామివారిని ఎంతగానో స్తుతించినట్టు మనకు తెలుస్తున్నది. ఆయన రచించినటువంటి కీర్తనలను మనం గమనిస్తే, కదరి నరసింహుడు కంబమున వెడలే, విదితముగా సేవింపరారో మునులు, నవమూర్తులైనట్టి నారసింహుడు వీడే, నవమైన శ్రీ కదిరి నరసింహము అంది శ్రీ వెంకటనాథుడై ఈడానాడను దిందు పడున్నాడు కదిరి నరసింహుడు అని కీర్తించడం జరిగింది.
వీరే కాకుండా శ్రీకృష్ణదేవరాయల సేవకులైనటువంటి వెంకటనాయుడు, తిమ్మప్ప నాయుడు, ఇంకా ఎంతోమంది పాలగాండ్లు, ధనవంతులు, రైతులు దేవాలయ అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. ఇక సాసవుల చెన్నమ్మ గురించి ఆమె కట్టినటువంటి ఒక ఉట్టి అంటారు, దాన్ని మనము చూడొచ్చు. ఇంకా ఇక్కడ కదిరి నరసింహస్వామి దేవాలయ విశేషాలు తెలియజేస్తూ చరిత్రకారుడు శ్రీ డాక్టర్ కాశీభట్ల సత్యమూర్తి గారు శ్రీ అమృతవల్లి సమేత ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వైభవం అనేటువంటి గ్రంథాన్ని రచించి ప్రజలకు అందుబాటులోకి తేవడం జరిగింది. కాటమరాయుడా కదిరి నరసింహుడా అని స్థానికులు మనకు ఇక్కడ కీర్తిస్తూ దేవాలయం దగ్గరనే మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ కదిరి పట్టణానికి సమీపంలోనే మనకు రైల్వే స్టేషను, బస్టాండు ఈ సౌకర్యాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎవరైనా సరే ఈ దేవాలయానికి రావడానికి, క్షేత్ర దర్శనానికి మంచి అనుకూలం ఉన్నది. ఇది బెంగళూరు నగరానికి కూడా కొంత దగ్గరలోనే కనిపిస్తుంది. ఇప్పుడు మనము దేవాలయం యొక్క పడమటి ద్వారం వైపు ఉన్నాము. దీనికి ఎదురుగానే మనకు భవనాసి తీర్థము అనేటువంటిది కనిపిస్తుంది, పుష్కరిణి. ఇక్కడ చాలామంది స్నానం ఆచరించి దేవాలయంలో స్వామిని వారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ దేవాలయానికి నలువైపులా మంచిగా రోడ్లు ఉంటూ అందరికీ భక్తులకు అనుకూలంగా మనకు కనిపిస్తుంది. ఈ దివ్యక్షేత్రాన్ని కేవలము ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల నుండి కూడా ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించుకొని స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందుతుంటారు. వారు కోరిన కోరికలు తీర్చుకుంటూ ఉంటారు.
ఈ ఆలయ చరిత్ర మీద విడుదలైనటువంటి శాసనాలు కొన్నింటిని ఇక్కడ మీకు చూపిస్తున్నాము. ఇందువలన ఈ ఆలయ చరిత్ర మీద మంచి అవగాహన కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఓపికగా వీడియో చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. So thank you very much.